అందరికీ నమస్కారం. Welcome to my channel. మన రేషన్ కార్డుకి సంబంధించి ఏపీలో ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, ఆ విషయాలన్నీ మనము ఈ వీడియోలో చూద్దాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ వివరాలను మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియోని చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. వీడియోను లైక్ చేయండి, దీనివల్ల ఇంకొకరికి షేర్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ వ్యాప్తంగా రేషన్ కార్డులను రద్దు చేస్తున్నారండి. రద్దు చేసి పాత కార్డుల స్థానంలో కొత్త కార్డులు ఇవ్వడం జరుగుతోంది. అంతేకాకుండా కొంతమంది రేషన్ కార్డులను కూడా పూర్తిగా రద్దు చేయడం జరుగుతోంది. ఆ రేషన్ కార్డులు ఏవి, దాని విషయాలు మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. కొంతమంది రేషన్ కార్డుదారులు తమ రేషన్ను బ్లాక్లో అమ్ముకుంటున్నట్టు ప్రభుత్వం దృష్టికైతే వచ్చిందండి. ఇలా బ్లాక్లో అమ్ముకుంటూ ఉండడం వల్ల ప్రభుత్వం వారిపైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి డిసైడ్ చేసుకుంది. దానికి తగ్గట్టుగానే ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. రేషన్ కార్డులను తనిఖీ చేయడం అయితే ప్రారంభమైందండి. ఎవరైతే రేషన్ను బయట బ్లాక్లో అమ్ముతూ ఉంటారో వాళ్ళ రేషన్ కార్డులన్నింటినీ రద్దు చేయబోతున్నారండి గవర్నమెంటు. మన కేంద్ర ప్రభుత్వం గరీబ్ కళ్యాణ్ యోజన కింద మనకు బియ్యాన్ని ఉచితంగా అయితే ఇస్తోందండి, ఒక్కొక్కరికి ఐదు కేజీలు చొప్పున. ఇలా ఉచితంగా ఇస్తున్న బియ్యం పేదలందరికీ చేరుకోకుండా కొంతమంది ఈ బియ్యాన్ని బయట బ్లాక్లో అమ్మేస్తున్నారండి. పేదలకు చేరాలనే ఉద్దేశంతో చేసిన ఈ ప్రయత్నం విఫలమవుతోంది. కాబట్టి ప్రభుత్వం దీనిపైన చర్య తీసుకోవాలని నిర్ణయం తీసుకుంది. ఒకవేళ మీరు బియ్యాన్ని బ్లాక్లో అమ్ముతూ ఉన్నట్టయితే ఇప్పటి నుంచి మీరు జాగ్రత్త పడాల్సిన సమయం అండి. ఇక మీదట ఈ బియ్యాన్ని బ్లాక్లో అమ్మడం అంటూ చేయకండి. బియ్యమే కదా అని సింపుల్గా తీసుకోకండి. kutami ప్రభుత్వం అందించే ఏ పథకాలు మీకు అందవు. మీ రేషన్ కార్డునైతే క్లోజ్ చేయడం జరుగుతుంది, రద్దు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు బ్లాక్లో అమ్ముకోకుండా బియ్యాన్ని జాగ్రత్త పడండి. మన kutami ప్రభుత్వం త్వరలోనే ఈ రేషన్ కార్డులపైన, కొత్త రేషన్ కార్డులపైన నిర్ణయం తీసుకోబోతోందండి. కొంతమంది రేషన్ కార్డుల కోసం మన గత ప్రభుత్వం హయాంలో అప్లై చేయడం జరిగింది. పెన్షన్ల కోసం కూడా అప్లై చేయడం జరిగింది. కానీ ఆ పెన్షన్లు, ఆ రేషన్ కార్డులు ఇక మీదట రావండి. మనము ఇంకోసారి కొత్తగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎన్టీఆర్ పెన్షన్ యోజనకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అయితే రీసెంట్గా రిలీజ్ అయిందండి. పెన్షన్కి అప్లై చేసుకోవడానికి త్వరలోనే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఉన్న రేషన్ కార్డులను బియ్యం అమ్ముకొని పోగొట్టుకోవడం ఎందుకండి? మనం కొంచెం జాగ్రత్తగా ఉన్నట్టయితే, బియ్యాన్ని అమ్ముకోకుండా ఉన్నట్టయితే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి బెనిఫిట్ని మనం పొందొచ్చు. కాబట్టి ఈ అప్డేట్ని మీరందరూ గుర్తించి దానికి కావాల్సిన చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే, ఆగస్టు నెల నుంచి ప్రభుత్వం బియ్యంతో పాటు కొన్ని ఐదు రకాల సరుకుల్ని ఇవ్వడం జరుగుతుందండి. అయితే బియ్యం అయితే ఉచితంగా ఇస్తారు, కానీ ఈ సరుకుల్ని నామమాత్రపు ధరతో మనకి ఇవ్వడం జరుగుతుంది. బియ్యాన్ని గరీబ్ కళ్యాణ యోజన కింద ఒక్కొక్క వ్యక్తికి ఐదు కేజీల చొప్పున ఉచితంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఉచితంగా ఇవ్వడం ఐదు సంవత్సరాల వరకు కంటిన్యూ అవుతుందండి. modi ప్రభుత్వం ఉన్నంత వరకు ఈ బియ్యాన్ని ఉచితంగా ఇస్తారు. ఇక మిగిలిన సరుకులు ఏవైతే free ఏవైతే నామమాత్రపు డబ్బుతో మనము కొనుగోలు చేయాల్సి ఉంటుందో అవేంటి అంటే, మొదటగా కందిపప్పు అండి. కందిపప్పు ధర ఇప్పుడు ఆకాశాన్ని అంటుతోంది. దాదాపుగా నూట తొంభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు కేజీకి ఛార్జ్ అయితే చేస్తున్నారు. ఆ కందిపప్పును మన ప్రభుత్వం కేవలం అరవై ఏడు రూపాయలకే అందించబోతోంది వచ్చే నెల నుంచి. అంతేకాకుండా చక్కెర, రాగులు, గోధుమ పిండి, నూనె వంటి పదార్థాలను కూడా గవర్నమెంట్ అందించబోతోందండి. గతంలోనే ఇవన్నీ తక్కువ ధరకు ఇవ్వాల్సి ఉన్నిందండి, కానీ కొంచెం లేట్ జరిగి దాన్ని ఆగస్టు వరకు పొడిగించడం జరిగిందనమాట. ఇక ఈ ఐదు వస్తువులతో పాటు బియ్యాన్ని మాత్రం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే అండి, రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల వెరిఫికేషన్ అయితే జరుగుతోంది. కొంతమంది రెండు చోట్ల రెండు రేషన్ కార్డుల్లో తమ పేర్లను నమోదు చేసుకున్నారు. అలాంటి వాళ్ళ రేషన్ కార్డులను తొలగించడం అయితే జరుగుతుంది. రెండు చోట్ల అంటే రెండు రేషన్ కార్డులు, ఇక్కడ ఒక రేషన్ కార్డు, తర్వాత పెళ్ళైన తర్వాత ఇంకొక రేషన్ కార్డు, భార్యాభర్తల్లో ఒక పేరు, తల్లిదండ్రుల కిందట ఇంకొక పేరు, అలా ఇద్దరు వ్యక్తులుగా చలామణి అవుతున్నారండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకోవాలనేసి డిసైడ్ చేసుకుంది. అలాంటి కార్డులను తొలగించాలని డిసైడ్ చేసింది. ఇంకా రేషన్ కార్డుకు ఆధార్ను లింక్ చేయడం కూడా కంపల్సరీ అయితే చేసిందండి. ఈకేవైసీ ప్రతి ఒక్కరూ చేయించుకోవాల్సిందిగా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈకేవైసీని రేషన్ డీలర్ వద్ద మనం చేసుకునే అవకాశం అయితే మనకు ఉంటుంది. రేషన్ డీలర్ వద్ద ఉండే ఈ పాస్ మిషన్లో తంబు వేసి మన ఆధార్ కార్డును వాళ్ళకి ఇచ్చినట్టయితే మన తంబు వేసి వాళ్ళు ఈకేవైసీ చేస్తారండి. దీనివల్ల మన రేషన్ ఎక్కడికి పోకుండా సురక్షితంగా మనకు చేరే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది.
మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఆగస్టు నెల నుంచి మన ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను ఇష్యూ చేయబోతోందండి. ఎన్టీఆర్ పెన్షన్ పథకానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. తొందరలోనే కొత్త రేషన్ కార్డులకు కూడా అప్లికేషన్లు తీసుకుంటుంది. super six పథకాలన్నిటికీ ఈ రేషన్ కార్డును అయితే కంపల్సరీ చేయబోతున్నారండి. కాబట్టి రేషన్ కార్డులను మీరు తప్పకుండా అప్లై చేసుకొని దాన్ని పొందుతారని అనుకుంటున్నాను. ఎప్పుడైతే రే ఎప్పుడైతే రేషన్ కార్డుకు సంబంధించిన అప్డేట్ ప్రభుత్వం ఇస్తుందో ఆ తాజా సమాచారాన్ని నేను మీ ముందుకు తీసుకొని వస్తాను. దయచేసి మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ఆ అప్డేట్ తప్పకుండా చేరవేస్తాను. ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మిస్ అవ్వకుండా ఉండండి. Thank you very much.